Hello, welcome back to my channel. నేను మీ జాహ్నవి. ఈరోజు రెసిపీ వచ్చేసి చపాతీ, ఇడ్లీ, దోశల్లోకి ఒక మంచి సైడ్ డిష్ చూపిస్తాను. ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. ఇది చపాతీ ఇడ్లీలోకే కాదు, పూరీలో కూడా సూపర్ కాంబినేషన్. ఇది దేంట్లోకైనా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈజీగా త్వరగా కూడా అయిపోతుంది. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి జీడిపప్పులు, కొంచెం సోంపు, ఒక పచ్చిమిరపకాయ, అలాగే చిన్న గిన్నె నిండా కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. ఒక స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసుకొని వాటర్ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం సోంపు, పట్టా లవంగాలు, యాలక్కాయ వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, అలాగే ఒక ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయలు లైట్గా ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత రెండు టమోటాలని సన్నగా చాప్ చేసుకొని వాటిని కూడా యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు, రెండు స్పూన్ల కారం, రెండు స్పూన్ల ధనియాల పొడిని యాడ్ చేసుకొని టమోటాలు అంతా మెత్తపడి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయిపోయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీన్ని కూడా ఒక రెండు నిమిషాలు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా యాడ్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా ఉడికించుకున్న తర్వాత మిక్సీ జార్లో ఒక కప్పు దాకా వాటర్ యాడ్ చేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకుంటున్నాను. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఉప్పు ఏమన్నా తక్కువ ఉంటే ఈ స్టేజ్లోనే అడ్జస్ట్ చేసేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి హై ఫ్లేమ్లో త్రీ విజిల్స్ ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. తప్పకుండా ట్రై చేయండి. త్వరగా అయిపోతుంది. చూసారు కదా ఎంత బాగుందో చూడడానికి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye. See in the next video.